మహిమగల దేవుని ప్రశస్త నామమున ఆయన దీవెనలు మీకును మీ కుటుంబంలో ప్రతి వారికి కలుగునుగాక. ఈ రోజున ప్రత్యేకంగా వ్యక్తిగతముగా క్రీస్తుతో మనం ఎలాగ జీవించాలి అని ప్రతి వారికి ఆ జ్ఞానోదయం కలుగునట్టుగా ప్రార్థిస్తాం. మహా ఉన్నతుడైన యేసు ప్రభువా, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రియ తండ్రి, ప్రతి వారి కొరకు మీరు సిల్వలో మీ ప్రాణాన్ని పెట్టి రక్తము చిందించారు. ప్రతి వారు కూడా ప్రభువా మీరు కావాలి అనే మంచి ఆలోచన, ఆశ ప్రతి వారిలో పుట్టించండి. మీరు లేని జీవితం చీకటిమయం కదా ప్రభా. మీరు లేని జీవితం ఒక అగాధం లాంటిది. మీరు లేని జీవితం సాతానుడితో సంబంధం ఉండే ఆ పని కదా తండ్రి. దయచేసి మీ ప్రియ బిడ్డలందరికీ, ఎందరు వాక్యం వింటున్నారో ఆ బిడ్డలందరికీ కూడా ఈ విషయంలో పరిపూర్ణమైన జ్ఞానం కలగాలి తండ్రి. దయచేసి మీరు వారితో మాట్లాడి ఆ మంచి ఆలోచన వారిలో పుట్టించి మిమ్మల్ని సంపాదించుకొనటానికి ఒక్కొక్క బిడ్డ కన్నీరు కార్చి యేసు నాకు కావాలి, యేసు నాకు కావాలని మొరపెట్టే ఆ భాగ్యమును దయచేయండి ప్రభు. మీరే మహిమ పొందుకొనండి అయ్యా. క్రీస్తు పేరట వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం 23వ తారీఖు ప్రియులర 2020 సంవత్సరము సోమవారం. ప్రియులర సోమవారం. సంఖ్యాకాండము 33వ అధ్యాయం. ప్రియులర సంఖ్యాకాండం 33వ అధ్యాయంలో ఉన్న విషయాలు మనము ధ్యానించుకొనటానికి ప్రభువు మనకు సహాయము చేయునుగాక. దయచేసి గమనించాలి. 33వ అధ్యాయములో ప్రియులర 19వ వచనములో ఉన్న వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. 18లో కొంత భాగాన్ని చెప్తాను, వినాలి. ఇది రెండవ ప్రసంగం. 33:18లో రెండవ వాక్యం.
ప్రియులరా, గమనించాలి. చెట్లన్నీ కూడా వెళ్ళి మా మీద రాజుగా ఉండమని ఒలీవ చెట్టును అడిగితే, ఒలీవ చెట్టు చెప్పాది, మనుష్యులు దేవునిని దేనితో సన్మానించుదురో ఆ తైలమును నేను ఇవ్వకుండా మానుకొందునా అని. ఈ మాట నిజంగా చాలా గొప్ప మాట. దేవుడు ఆ చెట్టును ఎందుకు పుట్టించాడో అది ఎరిగాది. దాని తైలముతో నరులు దేవుని సన్మానిస్తారని గొప్ప మాట మాట్లాడుతూ ఉంది. మనల్ని దేవుడు ఎందుకు పుట్టించాడో అని ఎప్పుడైనా ఆలోచించారా? సుఖంగా ఉంటే ఏదో సరదాగా, ఏదో స్నేహితులు, ఏదో ఎక్కడో సైడ్ సీయింగులు, ఇట్లా వాటికి మనం వెళ్ళిపోతాం. డబ్బులుంటే 10 మంది స్నేహితులతో కలిసి బలాధూరుగా తిరుగుతూ ఉంటాం. ప్రియులారా, డబ్బులు లేకపోతే, ఇబ్బందులు వస్తే, రోగాలు వస్తే ఎందుకు నన్ను దేవుడు పుట్టించాడు అని ప్రభు మీద నిందలు వేస్తాం. ప్రతి మనిషిని కూడా దేవుడు ఎందుకు పుట్టించాడు అనే ప్రశ్న వేసుకొని, నా ద్వారా ప్రభువుకి ఏమైనా ప్రయోజనం ఉందా, నా ద్వారా ప్రజలకేమైనా ప్రయోజనం ఉందా అని ఎప్పుడైనా ఆలోచించావా? దయచేసి గమనించాలి. నేను కూడా 30 సంవత్సరములు ఈ అజ్ఞాన దశలో బ్రతికాను. నా తల్లిదండ్రులు చాలా భక్తిపరులు. వారు ఉదయాన 4 గంటకి లేచి మోకాళ్ళ మీద నిలబడి ఇద్దరు ప్రార్థన చేస్తూ ఉంటారు. మా తల్లి తండ్రి కళ్ళు ఉదయాన మేము చూస్తే వారి కళ్ళు ఎర్రగా ఉంటాయి. వారు దేవుని సముఖంలో ఏడ్చి ఏడ్చి చేసిన ప్రార్థనలు. వారికి నేను జ్యేష్ఠపుత్రుని, నాను ఇష్టానుసారంగా బ్రతికాను. 30వ సంవత్సరంలో నేను ఎందుకు పుట్టాను అనే విలువలు నేను తెలిసొచ్చేటట్టుగా దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడ్డాను. ఆ రోజు నుండి నా జీవితాన్ని మార్చుకున్నాను. నేను ప్రభువు కొరకు ఉపయోగపడాలి. అనేక మంది ప్రజలు ప్రభువు లేకుండా జీవిస్తూ ఉన్నారు. నేను వారికి యేసయ్యని ప్రకటించాలని దేవుని సన్నిధానంలో తీర్మానం చేసుకొని ఇలాగా వచ్చాను. ప్రియులారా, గమనించాలి. మనం ఎందుకు పుట్టించాడు దేవుడు? మన వలన ప్రభువుకి ఏమి లాభం, ప్రజలకేమి లాభం అని ప్రజలకు ప్రభువుకి మధ్యన నిలబడి ఆలోచించండి. కొందరు వ్యభిచారులు, కొందరు త్రాగుబోతులు, కొందరు హంతకులు, కొందరు దూషకులు, ఇలాగా రకరకాలైన పనికిరాని కార్యాలలోకి వెళ్ళిపోయాం కదా.
దయచేసి మీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తాను. ఒక్కసారి నిలబడి దేవునికి ప్రజలకు మధ్యన నేను దేని కొరకు ఉపయోగపడుతున్నాను, ప్రభు నన్ను ఎందుకు పుట్టించాడు, కనీసం నా కుటుంబానికి. చాలామంది అనుకుంటారు, నా కుటుంబానికి నేను చక్కగా ఉపయోగపడుతున్నాను, మంచి జీతం నాకుంది, డబ్బు సంపాదిస్తున్నాను, మంచి ఇల్లు కట్టాను, మంచి ఫర్నిచర్, మంచి కార్లు ఉన్నాయి. అది కాదు, నీ కుటుంబానికి నువ్వు ఉపయోగపడాల్సింది దేవునికి ప్రజలకు మధ్యన, నీ కుటుంబానికి మధ్యన నిలబడితే దేవుని నీ కుటుంబానికి పరిచయం చేశావా? నీ కుటుంబాన్ని దేవునికి పరిచయం చేశావా? ఆ రీతిగా వారికి నువ్వు దేవుని పరిచయం చేయకపోయినా, దేవుణ్ణి నీ కుటుంబానికి పరిచయం చేయకపోయినా నీవు పుట్టిన పుట్టుక వ్యర్థం కదా తమ్ముడు, వ్యర్థం కదా చెల్లి, అమ్మా, నాయన. మళ్ళా ఒక్కసారి నా రెండు చేతులెత్తి నమస్కరిస్తాను. కాబట్టి నీ జన్మ చాలా గొప్పది. అనేకులకు, ఆఖరికి నీ కుటుంబానికి, నీ స్నేహితులకు మనము పరిచయం చేయాలి. మహిమగల దేవుని నామంలో మీ అందరికీ నేను మొరపెట్టుకుంటూ ఉన్నాను. ఒలివ చెట్టు లాంటి జీవితం మనము కలిగి ఉండడం ఎంత ఆశీర్వాదకరము. ప్రియ దైవ జనాంగమ, ఆలోచించండి. దేవుని వాక్యము ఆ రీతిగా సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇంకా మనం చదువుకున్నట్లయితే ఎన్నో విషయాలు దేవుని వాక్యంలో చెప్పబడ్డాయి. ప్రియులరా, భక్తుడైన దావీదు గారు ఈ మాట అంటాడు. ఏమంటాడంటే 1వ అధ్యాయము కీర్తనలు 3వ వచనములో, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును అని అన్నాడు. ఎవరు ఈ వ్యక్తి? ఆకు వాడకుండా ఫలమిచ్చే చెట్టులాగా ఉండే ఆయన ఎవరు? అతడు ఏం చేసినా సఫలమవుతాదన్నారు. ఎవరైనా? బైబిల్ చెప్తాది, దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గాన నిలవకుండా, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చొనక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా ఉంటాడు. ఆయన చేసేదంతా సఫలమవుతుందని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దైవ జనాంగమా, ప్రభు పిల్లలం కదా మనము.
ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని పిల్లలుగా మనము ఈ దుష్టుల ఆలోచన చొప్పుల్లో నడవకుండా, పాపుల మార్గాన నిలవకుండా, ప్రియులరా, దేవుని ధర్మశాస్త్రమునందు దివారాత్రములు ధ్యానించే ఆ అనుభవంలోకి మనం వెళ్ళాలని ప్రభువు నామాన మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు చాలా మంచి దేవుడు. ప్రియులరా, ఆలోచించాలి. ఆ రీతిగా నీవున్నావా? నీవు చేసే కార్యాలు ఎన్నో సఫలమైపోతూ విఫలమైపోతూ ఉన్నాయి కదా. నా జీవితంలో కూడా ఎన్నో విఫలమైపోతూ ఉన్నాయి. ఎన్నో ఏ కార్యము తలపెట్టినా జరగకుండా ఉండేది. అయితే ప్రభువు సఫలం చేస్తానని చెప్పాడు. దానికి మారుగా నేను చేయవలసింది ఎప్పుడు దుష్టుల సహవాసము కానీ, పాపుల మార్గంలో నిలబడ్డం కానీ, అపహాసకులు కూర్చుండే స్థలాలలో కూర్చోవడం కానీ నేను చేయకూడదు. దేవుని ధర్మశాస్త్రాన్ని ఎల్లప్పుడూ నేను ధ్యానించే బిడ్డగా ఉండాలని తీర్మానము చేసుకున్నాను. ఆ తీర్మానం మేరకే నేను జీవిస్తూ ఉన్నాను. ఎన్నో పర్యాయాలు సాతానుడు నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నాడో ఆ ధర్మశాస్త్రాన్ని ధ్యానించకుండా పనికిరాని ఆలోచనలు, పనికిరాని తలంపులు పుట్టిస్తున్నాడు. నేను చెప్తాను, యేసు నామంలో సాతాన నా వెనక్కి పొమ్మని. యేసు నామంలో సాతాన నేను ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి, నేను ధర్మశాస్త్రాన్ని బోధించాలి. యేసు నామంలో నా వెనక్కి పొమ్మని నిర్మోహమాటంగా ధైర్యంగా నేను చెప్తాను. దైవ జనాంగమా, మీరు కూడా ఆ రీతిగా చేస్తే ఎంత బాగుండు. నన్ను గమనించాలి. ప్రభు పిల్లలైన మనము ఆ రీతిగా చేసి మహోన్నతుడైన దేవుని నామము మహిమపరచుదాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7-8 వచనాలలో, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా ఉండును. వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. అయ్యలారా, దేవుని నమ్ముకున్నట్లయితే వాడు ధన్యుడని ఆ ధన్యతలు ఈ స్థలంలో చెప్పాడు. వానికి దేవుడు ఆశ్రయముగా ఉంటాడు. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అది కాలవర ఓరను దాని వేళ్ళు తన్నుతుంది. నాలుగవది, వెట్ట కలిగినను అది భయపడదు, ఎండకు భయపడదు.
ఐదవది, దాని ఆకు పచ్చగా ఉంటుంది. ఆరవది, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు అని. చూడండి, యెహోవాని నమ్ముకునేటటువంటి వానికి 6 ధన్యతలు ఉన్నాయి. ప్రియులారా, మనము ధన్యత కలగజేసే దేవుణ్ణి నమ్ముకున్నాం. ఆ కృపగల దేవుని సన్నిధానంలో మంచి నమ్మకం, ప్రభు మీద పరిపూర్ణమైన నమ్మకాన్ని కలిగి ఈ 6 ధన్యతలను మనము సంపాదించుకుందాం. దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపిస్తూ మీరు ఈ ధన్యత కలిగిన వ్యక్తులుగా మీ కుటుంబంలో అందరూ మారుదురుగాక. ఆమెన్, ఆమెన్.